Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు మోడీ పెద్దన్న పాత్ర పోషించాలి అనేది రేవంత్ రెడ్డి గారు చెబుతున్నారు. ఆ సభ, ఆ మీటింగు ఇవన్నీ మీరు చూసారా? మీరు రేవంత్ రెడ్డి గారి స్పీచ్ ఇది
విన్నాం సార్. ఇప్పుడు Revanth Reddy is a successful politician అండి. ఏ ఎండకా గొడవ బ్రహ్మాండంగా చేసుకోగలడు. ఆయన ఎంత స్ట్రాటజిస్ట్ అంటే, ఇప్పుడు ఆయన గెలవాలి అన్న దగ్గర కన్నా ఆయన రాజకీయాల్లో నిలదొక్కుకోవాలన్న దగ్గర చిన్నప్పటి నుంచి చాలా కక్కడొక్కలు తినుకుని వచ్చాడు. Is a successful politician. పైపచ్చు whenever ఆయన తొక్కుదామని ప్రయత్నించినప్పుడు the way he's comes back with a big bang వస్తాడు అతను. ఇప్పుడు ఉదాహరణకి చూడండి, ఆయన ఎమ్మెల్యే ఓడిపోయాడు, but the way has come back with an M P and the way he's emerged as a P C C president, the way he's emerged today as a chief minister. ఇవాళ ఎక్కడ తగ్గాలో తెలిసిన వ్యక్తి ఎవడంటే రేవంత్ రెడ్డి.
ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రంతో సఖ్యతగా ఉంటాము.
ఆబ్వియస్గా అండి. ఇప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు. ఇప్పుడు అదృష్టంకో దురదృష్టంకో నెక్స్ట్ bjp వచ్చింది అనుకోండి సార్, సత్సంబాలు నెలకొల్పోతే ఎంత ప్రాబ్లం ఉంటుంది. మోర్ ఓవర్ ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ని bjp అణిచివేత ధోరణిలో ఒక దగ్గర ఎంత కాదో కన్సిడరేషన్ ఉంటుంది కదా, రేవంత్ రెడ్డి ఏ బచ్చా తోడాతో కర్రాయనా తోడా అన్న కన్సిడరేషన్ వస్తుంది కదా, దానికోసం ట్రై చేస్తాడు అతను.
లేదు, పార్టీ ఇక్కడ కాంగ్రెస్ కదా అధికారంలో ఉన్నది.
నేను అదే చెప్తున్నాను సార్. ఇవాళ మీరు ఆయన మొదటి విడత ప్రధానమంత్రి గారిని కలిసిన తర్వాత ఒక ఐదుగురు కలెక్టర్ని తెచ్చుకున్నాడు కదా,
అవును.
ఎంత కాదన్నా జరుగుతుంది కదా. Because he know to mellow down. యుద్ధాలు దిగిది మనమే ఫెడరల్ సిస్టంలో ఉన్నాం సార్, వెళ్ళి వాళ్ళతో యుద్ధాలు చేయడం కాదు కదా. అండ్ మోర్ ఓవర్ మీరు ఇంకోటి గమనించట్లేదు, సదర్న్ స్టేట్స్ అన్ని డీసెంట్ జిఎస్టీ మనకి బకాయిలు సరైన టైంలో రావట్లేదు, రెజల్యూషన్ ఫండ్స్ రావట్లేదు అని దగ్గర మీరు గమనించట్లేదు. ఇరు ఆంధ్ర రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు ముఖ్యమంత్రులు డీసెంట్ తెలియజేయలేదు. And the sen in the sense southern states chief ministers అందరూ ఢిల్లీ వేదికగా చేసిన దగ్గర these two are not present. ఎప్పుడైతే విపరీత ధోరణి ప్రదర్శించిన దగ్గర B J P considerations are very high. మీరు చూడండి, గెహ్లాట్ గవర్నమెంట్ పక్కన కూర్చుని బాగానే పప్పన్నాలు తిన్నందుకు ఐదేళ్ళు పట్టింది గెలకలే. ఎంపీలు ఎత్తుకెళ్ళిపోయినా ఆడ ఎడ్డోళ్ళలో కూర్చున్నాడు కానీ ఏమీ చేయలేదు ఇప్పుడు ఆ గెహ్లాట్. గమనించరా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి ఒక్క ఎంపీ సీట్ కూడా గెలవని దౌర్భాగ్య స్థితి గెహ్లాట్గా ఉంటుంది. అదే స్ట్రాటజీ ఇక్కడ కొట్టుతున్నారు అనుకోండి, ఏమవుతుందో చూడండి. రేపు
KS Prasad గారు, ఇప్పుడు కేసీఆర్ గారు చెప్తుంది ఐదారు నెలల్లో రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ కూలిపోతుంది అని చెబుతున్నారు. ఏంటి ఈ జోస్యం?
పది సీట్లు ఆయన మెడ మీద కత్తి వేలాడుతుంది రేవంత్ రెడ్డికి. పది సీట్లు ఇప్పుడైతే గెలవకపోవడానికి ఒక రీజన్ ఉంది సార్. ఎందుకంటే గతంలో మీకు పక్క నుంచి డీకే శివకుమారు ఇలాంటి సహాయ సహకారాలు ఉన్నాయి. ఇప్పుడు ఇవాళ ఒరిజినల్గా రేవంత్ రెడ్డి గారు ఆయన పోరాటం ఆయన చేయాలి అలా, ఎందుకంటే అన్ని స్టేట్లకి ఎలక్షన్స్ ఉన్నాయి.
ఒంటరి పోరాటం.
పైపచ్చి ఈయనకి ఒక ఆబ్లిగేషన్ ఏంటంటే, షర్మిలని ఎప్పుడైతే ఇక్కడి నుంచి పక్క రాష్ట్రానికి కాంగ్రెస్ తరలించిందో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కూడా ఇతను బ్యాలెన్స్ చేయాలి.
అంటే అంత సీరియస్గా తీసుకుంటారా వాళ్ళు ఏపీని?
అమ్మో, వాళ్ళు తీసుకున్నా తీసుకోకపోయినా టాస్క్ ఇస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ అన్నదానికి ఎప్పటికైనా సరే ఎలాగోలా కాంకర్ చేయాలని వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు కదా. ఇటు ప్రజల మూమెంటం ఎలా ఉంటుంది, రూపాయి డబ్బులు లేవు వాళ్ళ దగ్గర, ఇప్పుడు ఎవడు డబ్బులు తీయడు. సో డబ్బులు ఇలాంటి విషయాలన్నీ ఇప్పుడు తెలంగాణ నుంచే కదా పంపింగ్ హౌస్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను శాసించే కాంగ్రెస్
అంటే ఇప్పుడు ఉన్న మూడు రాష్ట్రాలు కదా, హిమాచల్ ప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక. ఇప్పుడు దేశవ్యాప్తంగా వీళ్ళు పంపింగ్ చేయాల్సింది ఇక్కడి నుంచే కదా.
ఆబ్వియస్గా మీకు సదరన్ స్టేట్స్ నుంచి డబ్బులు పంపుతాయి దేశవ్యాప్త ఎలక్షన్స్కి.
అవును, అంటే ఏపీ అంత సీరియస్గా తీసుకుని అక్కడ డబ్బు పంపు చేసే పరిస్థితి ఉంటుందా అనేది.
మనం అంటే సమ్ పర్సంటేజ్ డబ్బులు ఇంట్లో ఖాళీ కూర్చున్నాడు పది రూపాయలు ఇచ్చినాడు ఏదో ఖాళీ చేయి ఆడిస్తారు కదా, నాలుగు ఫ్లెక్సీలు కడతారు కదా సార్ కాంగ్రెస్ కాంగ్రెస్ అని. అది అట్లీస్ట్ చాలా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు కొంతమంది ఎంత కాదన్నా తులసిరెడ్డి గారు ఇలాంటి పెద్దవాళ్ళు ఉన్నారు, నిరంతరం ప్రజల్లోనే ఉన్నాడు కదా తులసిరెడ్డి గారు. ఇప్పుడు ఉండవల్లి గారు ఉన్నారు, ఆయనకు రేపు పొద్దున్న రీవ్యాంప్ చేసి మళ్ళీ కాంగ్రెస్ బతిమాలుకొని తీసుకుంది అనుకోండి రాజకీయాల్లోకి, ఆయన వైబ్రేషన్స్ అందరికీ తెలిసిందే కదా.
అంటే ఐదారు నెలల్లో గవర్నమెంట్ కూలిపోతుంది అని కేసీఆర్ గారు ఎట్లా?
అదే చెప్తున్నాను సార్. ఇప్పుడు ఈ పది సీట్లు కనుక రేవంత్ రెడ్డి గెలవకపోతే టఫ్ టైం స్టార్ట్స్. ఆ సీట్లకి వాళ్ళు ముఖ్యమంత్రులు గతంలో ముస్లిం సామాజిక వర్గంతో యుద్ధాలు వీటితో ముఖ్యమంత్రులు మార్పులు ఉండేవి ఓల్డ్ సిటీ అల్లర్లతో. ఇప్పుడు ఈ టెక్నాలజీ డెవలప్ అయింది కదా, ఆపరేషన్
అంటే చరిత్రను చూసి ఈయన జోస్యం చెబుతున్నట్టే.
ఆబ్వియస్గా వాళ్ళు అసలు మామూలుగానే వీళ్ళందరూ గోతులు బ్యాచ్లు ఉంటారు ముసలోళ్ళు. వేరే ఎక్కడి నుంచి వచ్చిన వ్యక్తికి పీసీసీ ఇచ్చారు, నెక్స్ట్ ముఖ్యమంత్రి ఇచ్చారు, ఇది డైజెస్ట్ కాకుండానే ఉంది వాళ్ళకి. అది గ్యారంటీగా అందులో ఉన్నారు వన్ టూ త్రీ ఫార్ములాస్ బయటకు వస్తాయి.
ఓకే, తప్పనిసరి తొమ్మిది పది తప్పనిసరి రేవంత్ రెడ్డి గారు తెప్పించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
చాలా చాలా కష్టం, రూలింగ్ గవర్నమెంట్ కదా sir. And more they are banking more. నిన్న ఒక సర్వే కూడా వచ్చింది చూడండి, they are focusing more on southern states.
అవును.
Congress ఎప్పుడైతే నూట యాభై సీట్లు కనుక సెంట్రల్లో గెలిస్తే సార్, bjp రెండు వందల సీట్లు గెలవనండి, రెండు రెండు వందల యాభై గెలవనండి దగ్గర దగ్గర గవర్నమెంట్ ఫామ్ చేస్తే మాట్లాడదాం.
ఓకే, KS Prasad గారు, ఇప్పుడు bjp లోకి అంటే చేరికలు మనం తీసుకుంటే bjp లోకి అత్యధికంగా బీఆర్ఎస్ నుంచి వలసలు వెళుతున్న పరిస్థితి, కాంగ్రెస్లోకి వెళుతున్నారు, bjp లోకి వెళ్తున్నారు. అయితే బీఆర్ఎస్ చూస్తూనే ఉన్న పరిస్థితి ఎదురవుతుంది కదా.
ఏం చేయలేరండి వాళ్ళు. సార్ మీకు రీజనల్ పార్టీలో ఉన్న బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏంటంటే ముఖ్యంగా కేసీఆర్ గారికి ఆయన ఒరిజినల్ స్ట్రెంత్ ఎప్పుడు ఇరవై లోపునేనండి ఒరిజినల్ స్ట్రెంత్. మిగిలినంతా ఈ పారాచూట్ బ్యాచ్ తెలుగుదేశం నుంచి కాంగ్రెస్ నుంచి వచ్చింది. హరీష్ రావు గారు, కేటీఆర్, హరి కేసీఆర్ గారు
అంటే పార్లమెంట్ ఎన్నికలు కాబట్టి మే ప్రధాన పోటీ కాంగ్రెస్ bjp నే.
అలాంటి పరిస్థితి క్రియేట్ చేస్తారు. ఇప్పుడు మీరు bjp నరేంద్ర మోడీ గవర్నమెంట్తో పెట్టుకున్నాడు వాడు చరిత్రలో మిగలలే. ఇప్పుడు వాళ్ళకున్న ఏకైక ఏంటంటే కవితమ్మ వెళ్ళి రేపు అరెస్టు, సరెండరు అండ్ ఒక అప్రూవర్ కింద మారితే కేజ్రీవాల్ని మాట్లాడతారు. అప్పటి నుంచి రాజకీయం మారుతుంది. ఈ ఆప్షన్ కనుక ఎక్స్ప్లోర్ అయితే కేసీఆర్ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, షిండేకి జై
కవిత అరెస్ట్ పక్కా.
పక్క.
Thank you very much.